Hi friends, welcome to Daily Dose. This is Keerthana Mutyala. ఈ రోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ని మీ ముందుకు తీసుకొచ్చాను. వివాహమైన ప్రతి స్త్రీ కాలికి మెట్టెలు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే ఈ మెట్టెల వల్ల ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది అని చెప్తున్నారు. అసలు ఈ మెట్టెలకి ఆరోగ్యానికి గల సంబంధం ఏమిటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. మెట్టలు పాదాలకు ఉండే రెండు లేదా మూడో వేలికి పెడుతూ ఉంటూ ఉంటారు. అయితే ఆ శిర నుంచి వచ్చేటువంటి ద్రవం ఏదైతే ఉందో అది గుండెకు మరియు గర్భాశయానికి అనుసంధానించబడి ఉంటుందట. అలాగ మాత్రమే కాకుండా ఇలా మెట్టలు పెట్టుకోవడం వల్ల మహిళల ఋతుచక్రం కూడా క్రమంగా వస్తుందట. అలాగే బిడ్డ తొమ్మిది నెలల పాటు సంపూర్ణంగా తల్లి కడుపులో హాయిగా ఉంటుందంట. ఏ ఆటంకం లేకుండా తల్లి బిడ్డ హెల్త్ కూడా బాగుంటుంది. తొమ్మిది నెలలు బిడ్డ హ్యాపీగా డెలివరీ కూడా అయిపోతుంది అంటూ శాస్త్రం చెప్తుంది. ఇది మాత్రమే కాదు, మహిళలకు హార్మోన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా అవి మెరుగుపడతాయి. అలాగే థైరాయిడ్ సమస్యలతో బాధపడుతున్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఇలా మెట్టలు పెట్టుకోవడం వల్ల ఆ మధ్యలో వచ్చే సిరాల ద్వారా నుంచి థైరాయిడ్ కూడా తగ్గుదల పడుతుందట. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి. లైక్ చేసి, షేర్ చేసి డైలీ డోస్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.